ఫ్రెండ్స్, ప్రజెంట్ నా చేతిలో ఈ ఛార్జర్ అనేది దేనికి కూడా కనెక్ట్ అయ్యలేదు చూడండి. కాకపోతే ఇప్పుడు నేను దీన్ని నా చేతిలో పట్టేసుకొని ఈ మొబైల్కి ఇక్కడ డైరెక్ట్ ఛార్జింగ్ పెట్టిన వెంటనే చూడండి, ఇది మనకు ఛార్జ్ అయినట్టు చూపిస్తుంది. ఇప్పుడు నేను చూపించిన వీడియో చూసారు కదా, ఇప్పుడు నేను ఇంకొక వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చూపించిన వీడియో చూసుకున్నట్టయితే రెండు ఆలుగడ్డలు తీసుకొని మధ్యలో కాయిన్ పెట్టి దానికి తీసుకెళ్లి ఛార్జర్ గుచ్చి ఆ ఛార్జర్ పిన్ తీసుకెళ్లి మొబైల్ కనెక్ట్ చేస్తే ఛార్జ్ అయినట్టు చూపిస్తుంది. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు, దోసకాయ తీసుకెళ్లి ఛార్జర్ పిన్ గుచ్చి చూపిస్తున్నారు, కొంతమంది మామిడికాయకి వెళ్ళి గుచ్చి చూపిస్తున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు చూపించాల్సుకున్నది ఏంటి అంటే, మేము ఆలుగడ్డతోటి మొబైల్ ఛార్జ్ చేస్తున్నాం, సొరకాయతోటి మొబైల్ ఛార్జ్ చేస్తున్నాం అంటున్నారు. కానీ అయితే వీళ్ళు చూపించే వీడియోస్ అనేవన్నీ ఫేకే, అంటే మీకు సగం మాత్రమే చూపిస్తున్నారు. దీనికి రిలేటెడ్ నేను ఒక 3-4 సంవత్సరాల క్రితమే వీడియో చూపించాను. మనం స్విచ్ ఆన్ చేసేసి ఈ అడాప్టర్ కనెక్ట్ చేసిన తర్వాత కొంచెం పవర్ సప్లై అనేది దీనిలో ఉంటుంది. సో దీన్ని కనెక్ట్ చేసిన వెంటనే మొబైల్ ఛార్జ్ అయినట్టు చూపిస్తుంది. ఏదో గంటలు గంటలు ఛార్జ్ కాదు, విత్ ఇన్ సెకండ్స్ లోనే మీకు ఆ ఛార్జింగ్ అవ్వడం అయిపోద్ది. మొత్తానికి అటువంటి ఫేక్ వీడియోస్ని ఎక్కువగా షేర్ చేస్తున్నారు. ఎవరెవరైతే మీ ఫ్రెండ్స్లలో, ఫ్యామిలీ మెంబర్స్లలో ఈ ఆలుగడ్డతోటి మొబైల్ ఛార్జ్ చేయొచ్చు అని చెప్పేసి నమ్ముతున్నారో వాళ్ళతోటి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.